రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో వాటికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. రేపు ఆగస్టు 2, 2022 నుండి 12 వరకు ఆగస్టు నెల పెరిగిన పింఛన్లు ఈ రెండు ఉంటేనే 4016, 6016 కొత్త విధానంలో పంపిణీ. దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి ఈ వీడియోలో కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. మీరు లైక్ చేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 45,54,343 మంది aasara pension వాహులకు వీడియో చేరడం అనేది జరుగుతుంది. బంధుమిత్రులకు షేర్ చేయండి, తద్వారా దీనికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ బంధుమిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మీకున్న సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. తద్వారా దానికి సంబంధించిన పూర్తి వివరాలను అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాలకు అయితే వెళ్ళిపోదాం. మరొక చిన్న నోట్, ఈ 2 రోజులు భారీ వర్షాలు ఉన్న సందర్భంలో ఉత్తర తెలంగాణ కానీ దక్షిణ తెలంగాణ కానీ ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ సూచించడం అయితే జరిగింది. ఇది ఇలా ఉండగా మరి వారం రోజుల తర్వాత విరామం రావడం జరుగుతుంది. వాతావరణ విరామం అనగా వర్షాలు తగ్గింపు ఉంటుంది. కావున రైతులు మిత్రులు తగు నీటి సదుపాయాలను వరి పంటలకు కానీ మొక్కజొన్న పంటలకు కానీ ఏర్పాటు చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇక ఈరోజు ఈ వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్లో అధికారాన్ని చేజిక్కించుకుంది. 2023లో ఎన్నికల హామీలో భాగంగా మొట్టమొదటిసారిగానే పెరిగిన ఆసరా పెన్షన్ల పైన సంతకం పెడతా అని చెప్పిన సీఎం రేవంత్ అన్న దాదాపు 2 సంవత్సరాల పరిపాలనా కాలం ముగుస్తున్నా పెరిగిన ఆసరా పెన్షన్ల ఊసే లేదు. అయితే ఇటీవల కాలంలో పెరిగిన ఆసరా పెన్షన్ల ద్వారా 12,000 కోట్ల అదనపు భారం వస్తుందని, ఈ అదనపు భారాన్ని బాండ్లను విక్రయించడం ద్వారా లోట్లను చేకూర్చాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కలెక్టర్లకు సూచించడం అయితే జరిగింది. అయితే ఈ పెరిగిన ఆసరా పెన్షన్లు ప్రస్తుతం 2016 రూపాయలను 4016 రూపాయలే ఇస్తున్నారు. ఇప్పటికే జూలై నెల పెరిగిన ఆసరా పెన్షన్లు కూడా పూర్తయ్యాయి. మరి పెరిగిన ఆసరా పెన్షన్లు ఆగస్టు లేదా సెప్టెంబర్ నుంచి ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఈ 2016 రూపాయలు 4016 రూపాయలుగా, 4016 రూపాయలను 6016 రూపాయలుగా మారుస్తారని సమాచారం. ఇప్పుడు పింఛన్ బుక్కు ఉంటేనే డబ్బుల పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. కానీ పెరిగిన ఆసరా పెన్షన్లో కొత్త విధానం తీసుకొని రావాలని ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. అది బ్యాంకుల్లో జమ చేయాలని మెయిన్గా ఒక రీజన్ అయితే ఉంది. కారణం, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ప్రతి ఒక్కరికి మొదటి వారంలోనే 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు డబ్బులు బ్యాంకు ఖాతాలో పడిపోతాయి. కానీ ఆసరా పెన్షన్దారులకు నెల చివరి వారం వరకు పోస్ట్ ఆఫీస్లో పంపిణీ చేస్తున్నారు. సో ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారుల యొక్క సమయాన్ని వృధా కాకుండా తమ డబ్బులు సమయానుసారంగా రావడానికి బ్యాంకు ఖాతాల్లో జమ చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. మరొకసారి fake Aadhaar card, fake ration card, fake సదరం సర్టిఫికేట్లు ఎవరైతే సమర్పించి ఆసరా పెన్షన్లను పొందుతున్నారో వారందరినీ కూడా రద్దు చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. వారందరినీ రద్దు చేసి రాష్ట్ర వ్యాప్తంగా 58 సంవత్సరాల పైచిలుకు ఉండి నిజంగా ఆసరా పెన్షన్లను పొందడానికి అర్హులున్న ప్రతి ఒక్కరికి రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేయాలని ఆలోచిస్తూ ఉంది. ప్రస్తుతం 45,54,343 మంది ఆసరా పెన్షన్ వాహులు ఉండగా ప్రజాపాలన కొత్త పథకంలో కొత్తగా 5 లక్షల మందిని యాడ్ చేస్తూ దాదాపు 50 లక్షల మంది ఆసరా పెన్షన్ వాహులకు 2016 రూపాయలను 4016 రూపాయలుగా, 4016 రూపాయలను 6,016 రూపాయలుగా మార్చాలని ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఇప్పటికే హైదరాబాద్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డయాబెటీస్ వారందరికీ కూడా ఆసరా పెన్షన్లను కలుపుతూ ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫేస్ రికగ్నైజేషన్ని గుర్తిస్తారని సమాచారం. అయితే ఎవరైనా చనిపోయి ఉన్నా సరే వారిని డబ్బులు తీసుకుంటున్నారు పోస్ట్ ఆఫీసులో వారు కుమ్మక్కాయి. దీన్ని రద్దు చేయాలనే ఉద్దేశంతో మనిషి ఫేస్ ఐడెంటిటీ గుర్తించిన తర్వాతనే ఫేస్ రికగ్నైజేషన్ యాప్ ద్వారా డబ్బుల పంపిణీ కార్యక్రమం చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఎవరైతే ఫేక్ సదరం సర్టిఫికేట్లు, fake Aadhaar card, fake ration కార్డులు పొంది ఆసరా పెన్షన్లు పొందుతున్నారో వారందరినీ రద్దు చేస్తూ కొత్తగా ఆసరా పెన్షన్ల లిస్టులను విడుదల చేస్తూ ఈ ఆగస్టులో డబ్బుల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఒకవేళ ఆగస్టులో పెరిగిన ఆసరా పెన్షన్లు జరగకపోతే ఆగస్టు 2 నుంచి 12 వరకు మామూలుగా 2016 రూపాయలు 4016 రూపాయలు అందించాలని ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి పథకం, రైతు బంధు, రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఇల్లులు, ఆసరా పెన్షన్ల పెంపు, ఉచిత కరెంటు, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఇంటింటా నల్ల, రాజీవ్ యువ వికాస పథకం కింద నిరుద్యోగ యువతి యువకులకు డబ్బుల పంపిణీ కార్యక్రమాలు, ఇలా ఎన్నో మహా సంక్షేమ పథకాలకు నాంది పలికిన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత త్వరితగతంగా ఆసరా పెన్షన్ల పెంపు పైన కూడా దృష్టి సారించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 లక్షల మంది ఆసరా పెన్షన్ వాహుల యొక్క మన్ననలను పొందాలని రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్. మరొక చిన్న విన్నపం, మీకోసం ఎంతో సమగ్రమైన సమాచారాన్ని తీసుకొని వచ్చాను కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching our videos. జై జవాన్, జై కిసాన్, జై హింద్.